కాలేజీకి వెళ్ళవా? వెళ్ళనంటావేంటి? చదువుకుంటాగా మంచి అవుతా. ఈ హోటల్ పనిచేస్తే ఎలా వచ్చింది నీకు?
మీకు ఏం చెప్పాలి సార్?
చెప్పు.
ఈ అబ్బాయి మా అబ్బాయి కాదు సార్.
ఏంటి?
ఈ అబ్బాయి మా సొంత కొడుకు కాదు.
మీ అబ్బాయి కదా?
ఆహా.
ఇప్పుడు మా అమ్మ అన్నాడు, నువ్వేం అబ్బాయి, ఏంది ఇది నాకు?
అలాగే పేరు
మీ అబ్బాయా?
నా కొడుకు.
ఎంతమంది పిల్లలు మీకు?
ముగ్గురు.
ముగ్గురా? ఏం చదువుతున్నాడు?
సెకండ్ ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతాను.
ఇంటర్ సెకండ్ ఇయరా? ఏ కాలేజీ?
SR college. ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ అయ్యింది.
మరి కా మరి కాలేజీకి వెళ్ళకుండా ఎక్కువ ఉండాలేమమ్మా?
చదివించలేక ఆపేసాను సార్, డబ్బులు లేక, ఇంట్లో పరిస్థితి బాగాలేక ఆపేసాను అబ్బాయిని, చదువు ఆపించేసాను.
ఆపేశారా? ఎన్ని మార్కులు వచ్చే అబ్బాయికి?
నాలుగు వందల పద్దెనిమిది.
అంటే పర్సెంట్ ఎంత బాబు నీకు వచ్చింది percent? Ninety one. Ninety one great. అవునా? కానీ మా కూర్చోమ్మా, ఇంత పెద్ద హోటల్ పెట్టుకో, బాబు చదువుటానికి డబ్బులు లేవంట.
పరిస్థితులు బాగా, డబ్బులు లేక ఇబ్బంది ఉన్నాను సార్. ఇక్కడ బేరం ఉండదు.
కాలేజీకి వెళ్ళవా? వెళ్ళనంటావేంటి? చదువుకుంటాగా మంచి అవుతా. ఈ హోటల్ పనిచేస్తే ఎలా వచ్చింది నీకు? ఇప్పుడు హోటల్ పనిచేస్తే తింటా బతుకుతుంటావా?
వెళ్తాను.
దేని మీద ఎంత వచ్చింది?
దీని మీద ఒక ఐదు వేలు వస్తాయి సార్. అలాగే
నెలకే ఇది ఎంత కాదు కానీ ఆ ఫీజు ఎంత చెప్పండి. కాలేజ్ ఫీజు ఎంత అవుతుంది అబ్బాయిది?
కాలేజ్ ఫీజు బుక్స్ అన్ని కలిపి ముప్పై ఐదు వేలు అవుతాయి సార్.
ముప్పై
ముప్పై ఐదు వేలు దాకా అయితే college fee, books fee, exam fee అన్ని కలిపి ముప్పై ఐదు వేలు అయితే అన్నారు.
అంటే బుక్స్ బుక్స్ అన్ని కలిపా?
అన్ని కలిపి
ఇంకా దాంట్లో ఎగ్జామ్స్ ఫీజు ఇవన్నీ ఉంటాయి కదా, టోటల్ మొత్తం కలిపానా?
అన్ని కలిపి ముప్పై ఐదు వేలు.
అమ్మా నిజం చెప్పు, చదువుకుంటావా? నీకు మేంటా ఉందా చదువుకోవాలని? మరి ఇక్కడ పని చేస్తున్నావు?
పంపించలేదు సార్.
అమ్మ పంపించింది ఏంది? నువ్వు వెళ్ళిపోవాలి కాలేజీ. మాట సారా చెబితే పంపిస్తారా? అవును, ఇప్పుడు నేను కట్టా అనుకోండి, వచ్చే సంవత్సరం ఎలా చేస్తారు? కావాలి వచ్చే సంవత్సరం నేను కట్టాలా?
వచ్చే సంవత్సరం మీరే చేయాలి సార్.
ఏం మాట్లాడుతున్నావు అమ్మా?
మరి డబ్బులు లేని పరిస్థితి సార్, ఏం చేద్దాం సార్?
మా ట్రస్ట్ తరపున డబ్బులు కట్టా అనుకోండి, ఆ డబ్బులతో అయితే బాగా చదువుకు మంచి మార్కులు వచ్చాయి అనుకోండి, ఎవరికి మంచి పేరు వచ్చింది?
మీకే కదా సార్. అవును సార్, వచ్చింది
మాకు, మా ట్రస్ట్కి వచ్చింది. మా ట్రస్ట్కి మంచి పేరు తీసుకొస్తే మా దాతలు సంతోషిస్తారు.
సార్.
ఇది వచ్చి గోరిగా అని చెప్పేసి ఒక స్టేట్, ఆ స్టేట్లో అట్లాంటా సిటీ, ఆ సిటీలో ఉంటాడు ఈ దాత. నేను మీకు సాయం చేసే డబ్బులు దాత. ఆ దాత వచ్చేసి ఇలా పిల్లలకి బాగా చదివిస్తూ ఉంటాడు పాపం. ఇంతవరకు సాయం చేస్తున్నాడు. చూస్తా ఉన్నా పిల్లల ఫీజు కోసం అనుకోకుండా మీరే తగిలారు. మంచి నైంటీ వన్ పర్సెంట్ అంటే సాయం చేయవచ్చు.
మీకు ఏం చెప్పాలి సార్?
చెప్పు.
ఈ అబ్బాయి మా అబ్బాయి కాదు సార్.
ఏంటి మీ అబ్బాయి కదా?
ఈ అబ్బాయి మా సొంత కొడుకు కాదు. ఆహా.
ఇప్పుడు మా అమ్మ అన్నాడు, నువ్వేం అబ్బాయి, ఏంది ఇది నాకేం అర్థం కావట్లే.
అంటే అబ్బాయి మేము చిన్నప్పుడు తెచ్చుకున్నాం, వాళ్ళ ఎవరు లేకపోతే తెచ్చుకుని సాక్కుంటున్నాను నేను.
అదే పెంచిన తల్లి, కన్న తల్లి కంటే పెంచిన ప్రేమే గొప్పది కదా.
అవును సార్. ఇది.
సార్ కూడా అట్లా చదివించి.
ఒక టూ మినిట్స్ చేస్తాను. పేరు.
Okay bye.